పిల్లలు, ఈరోజు గుండ్రంలో గులకరాళ్ళు అనే ఆట ఆడదాము. కొంచెం తమాషాగా ఉంటుంది. అక్కడ కొన్ని సర్కిల్స్ ఉన్నాయి. ఒక్కొక్క సర్కిల్లో ఒక్కొక్క అక్షరం ఉంది. మీరు గులకరాయి కానీ డైస్ కానీ ఉపయోగించి ఆ సర్కిల్స్ వైపుకి వేస్తారు. వేసినప్పుడు ఏ సర్కిల్లో అయితే పడిందో ఆ అక్షరం చే ఆ అక్షరంతో వచ్చే పదం ఒకటి చెప్పాలి మీరు. రెడీయేనా? రెడీ.
చ చక్కెరం.
చ చక్రం, వెరీ గుడ్.
చందమామ.
చందమామ, మళ్ళీ చానే పడింది. ఓకే, ఏం అక్షరం పడిందమ్మా?
లా
మళ్ళీ వెయ్యి.
లా.
చ
చా.
చందమామ.
ఇంకా చెప్పాలి. చందు, ఓకే.
పై
ఈ ఇల్లు.
ఈ ఇల్లు, వెరీ గుడ్.
చ
చక్రం.
అయిపోయింది.
చక్రం చెప్పేశారుగా.
లు
చక.
చకచక.
ఇది ఇటుక.
ఇటుక, వెరీ గుడ్.
పొయ్యి.
మళ్ళీ నెక్స్ట్.
లా
లవంగం.
లవంగం, వెరీ గుడ్.
ఈ
ఈ
ఇలా.
ఈ చెప్పలేదండి.
చెప్పింది. చ చల్లని.
చల్లని, వెరీ గుడ్. చా ఎక్కువ వస్తుంది.
ఓహో ఈ
ఈ
ఈ ఇలా.
ఇలా, రైట్.
చ
నెక్స్ట్.
చంద్రుడు.
చంద్రుడు, చెమట, వెరీ గుడ్.
I
next.
చ
చ చ
చేప.
చేప, వెరీ గుడ్.
ఈ
ఈ ఇటుకలు,
ఇటుకలు.
వేస్తున్నావు. చ చ
చుక్క, వెరీ గుడ్.
ఈ ఇతడు.
ఇతడు, వెరీ గుడ్. పిల్లలు,
ల
లా మీద లత, వెరీ గుడ్.
లత.
గ.
గ గజ్జెలు.
గా గజ్జలు, సరే.
నాది ఒకదాని.
ఓకే పిల్లలు, అలా చాలా చక్కగా ఆడారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.